జగదానందం. ఈరోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క బృహత్తరమైన కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పెద్దలకు, ముందు భాగంలో ఉన్నటువంటి అందరికీ పేరు పేరున కృతజ్ఞతాంజలి తెలియచేస్తూ, ఇప్పుడు మరి ఉపప్లాయంలో పాత్రలు ప్రదర్శించినటువంటి కళాకారులను కూడా మీ అందరి అనుమతితో సన్మానించే కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళీ చప్పట్లు వచ్చినాయంటే మాకు అర్థమవుతుంది తొందరగా ఇంకో సీన్ పెట్టమని. రెండు అర్థాలు ఉన్నాయి. ఎందుకంటే చప్పట్లు కొడితే మా వాళ్ళకు ప్రోత్సాహం అవుతుందని ఒక మాట చెప్పాం, ఏమనకముందే మీరు మళ్ళీ చప్పట్లు కొడితే పోయిరాండి అన్న అర్థం వస్తుంది. కనుక ఏది ఏమైనా అట్లా అవకాశం లేకుండానే చేద్దాం. కృష్ణుడుగా అయ్యప్పచార్యులు, ధర్మరాజుగా వి విష్ణుమూర్తిచారి, భీముడుగా బి దామోదర్ రెడ్డి గారు, అర్జునుడుగా ఎన్ నరేష్ యాదవ్ గారు, నకులుడు టి రమేష్ చారి గారు, సహదేవుడుగా బి యాదగిరిరెడ్డి గారు, ద్రౌపది పాత్రలో శ్రీమతి ఎంఆర్ రాధిక గారు మన ముందు చక్కటి అభినయంతో మనందరిని అలరింప చేశారని నేను నమ్ముతున్నాను. ఈ పెద్దలను గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. దయచేసి మీరు కూడా స్టేజ్కి రావాల్సినటువంటి తరుణం కూడా ఆసన్నమైంది అని కూడా మనం చేస్తూ, కొంతమంది పెద్దలు శ్యామ్ సుందర్ రెడ్డి గారితో సహా సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మిగతా పెద్దలు, దేవాలయ కమిటీ చైర్మన్ గారు, వారందరూ ఒక ఐదారు మంది వేదికపైకి వస్తే ఈ సోదర కళాకారులను సన్మానిద్దామని మనం చేస్తూ దయచేసి రావాల్సిందిగా మరోసారి ప్రార్థిస్తున్నాను. అలాగే మన సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు, శ్యామ్ సుందర్ రెడ్డి గారు ఉన్నారు, మన సర్పంచ్ గారు ఉన్నారు, తర్వాత ఆలయ కమిటీ చైర్మన్ గారు ఉన్నారు. దయచేసి వారు, అలాగే శంకరెడ్డి గారు చంద్రదాన వాస్తవ్యులు, సర్పంచ్ గారు వారు వస్తే తొందరగా సన్మానం చేద్దాం. అలాగే యాదవ్ సంఘం ప్రెసిడెంట్ శ్రీ యాదయ్య గారు, వారు కరపత్రాల దాత, వారు కూడా రావాల్సిందిగా. అలాగే ఒకరిద్దరు సోదర కళాకారులు బైర్ఖాన్పల్లి నుండి అధ్యక్షుడు శ్రీ దొరణాచారి గారు రావడము, వారు కూడా వేదికపై రండి, ఒక కళాకారుని సన్మానిద్దాం. సర్పంచ్ గారు వస్తున్నారు, మీరు కూడా రండి సార్ ఒకరు ఎవరైనా దయచేసి. నమస్తే. ఆ యాదవ్ సంఘ సంఘం అధ్యక్షులు యాదయ్య గారు, నిద్రం రాజు గారు, వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కట్కెల మల్లేష్ గారు కళా పోషకుడు, వారు కూడా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శాలువలు తీసుకో బాబు, అక్కడ బాబు శాలువలు ఇక్కడ. మొదటగా అయ్యప్పచారి గారిని సర్పంచ్ గారు, అలాగే ఇటు పక్క సుధాకర్ రెడ్డి గారు, ఎంపీటీసీ గారు కూడా నిలబడతారు. శాలువా తీసుకురా బాబు. మల్కాల్ రాజు గారు, వార్డ్ నెంబర్ వారు కూడా వేదికపైకి రావాల్సిందిగా ప్రార్థిస్తూ, శాలువా తీసుకో బాబు చిన్న. అలాగే మెమోంటోను పెద్దలు శ్యామ్ సుందర్ రెడ్డి గారు అందిస్తారు. నరసింహులు సార్, నరసింహులు గారు.
అందుకే ఇవ్వడానికి అలాగే ఎంపీటీసీ గారు మరొకరికి, ఒక అర్జునునికి, తర్వాత యాదగిరి రెడ్డి గారు, పి దామోదర్ రెడ్డి గారు ఎక్కడున్నారు? భీముడు, అసలైన భీమసేనుడు రండి.
ఆట అయిపోలే, ఘట్టం అయిపోయిందని చెప్పండి. కొంతమంది లేచి
ఇంకో దయచేసి ఇంకా మంచి ఘట్టం వస్తుంది, దయచేసి మీరందరూ కూర్చోవాలి, మీరందరూ ఎవ్వరు వెళ్లకుండా ఉండాలి అని మనం చేస్తున్నాం.
వెళ్ళకూడదు.
దామోదర్ రెడ్డి గారిని సన్మానించే కార్యక్రమం మన అన్నగారు ఈశ్వరెడ్డి గారు సన్మానిస్తున్నారు. శంకరెడ్డి గారు, శంకర పరమాత్ముడు. ఇదో ఇది ఒకరు అందించండి సార్.
రామచంద్రబాబు డబ్బా జర ఒక్కొక్కరు చాలా తప్పకుండా చాలా ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
చాలా ఉన్నాయి మీ దగ్గర.
ఇప్పుడు దింపుతున్నా ఎవరన్నా మనల్ని ఇట్లా మనల్ని ఏ చాలా బాగా
బాగా కష్టపడ్డాడు దామోదర్ రెడ్డి. అందరినీ టీమును టీమును ఎంబడి పెట్టుకొని బాగా అయ్యప్పాచారి, నరేష్ అందరూ.
బాబా గట్టి చేసి
తర్వాత మన అయ్యప్పచారి అయిపోయింది కదా, ఆ అభినందన అర్జునుడు, రెండవ అర్జునుడు ఎన్ నరేష్. అయ్యప్పచారి తీసుకున్నారు, నేను ఏమో తీసుకోలే రండి. మీ ద్వారా కూడా ఎన్ నరేష్ గారికి
చాలు చాలు కప్ప
శాలువా కప్పు.
మామ కప్పే.
అంటే చాలా మంది అయ్యిండ్రు. అయ్యప్పాచారి కృష్ణుణ్ణి మేమంటతో సన్మానించే కార్యక్రమం ఎవరో పెద్దలు ఒకరు, ద్రోణాచారి గారు మీరు ఇవ్వండి. బైర్ఖాన్పల్లి నుండి ద్రోణాచార్య అధ్యక్షులు రావడం, యాదగిరిరావు కూడా రావడం, వారి ద్వారా కూడా సోదర కళాకారులు సన్మానించే ఘట్టం. ఆ తర్వాత మళ్ళీ యాదగిరిరెడ్డి గారు ఎక్కడున్నారు? సహదేవుడు గారు, వారిని శాలువతో సన్మానించే కార్యక్రమం.
మల్లేశం కప్పే చప్పట్లు కొడతలేరు అంత మంచిగా. చప్పట్లు కొడితే ఎంకరేజ్ కాదు. ఎవరు ముందర లేస్తారు.
ఇంకెవరు ఎవరో మిగిలినట్టున్నారు కదా, మంకాల్ రాజు గారు వార్డు మెంబర్ గారు, వారు కూడా రావాలి. కట్కెల శేఖర్ గారు కూడా వేదికను అలంకరించాలి.
రమేష్ ముందుకు రమేష్.
రమేష్ గారు ముందుకు రండి నాన్న. మేమంటూ ఇచ్చారు కదా మీకు,
అయ్యప్ప రాలేదు.
వస్తుంది వస్తుంది వచ్చింది.
అయ్యప్పచారి గారికి ఇచ్చాము.
ఉన్నా ఉన్నా అయ్యప్ప.
కృష్ణునికా రిమోట్ వచ్చా? మరి అదే చెప్పాను. ద్రోణాచారి గారు ఆయన సీనియర్ రంగస్థల కళాకారులు. బైర్కాన్పల్లిలో లక్ష్మీ నరసింహస్వామి కళామండలిని ఏర్పాటు చేసి ఆ సంస్థను నడపడానికి యాదగిరిరావు గారు, వీరు యాదగిరాచారి, ద్రోణాచారి, పురుషోత్తమాచారి కలిసి ఈ యొక్క సంస్థ నడుపుతున్నారు. ఈరోజు ఈ ఆహ్వానాన్ని పురస్కరించుకుని వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. అందరు సన్మాన గ్రహీతలకు, సన్మానకర్తలకు కళాభివందనాలు, వందనాలు, కళాభివందనాలు. యాదగిరిరావు గారు ఇక్కడ ఉన్నారు. వారు బహుముఖ ప్రతిభాశాలి, భీముడు, దుర్యోధనుడు, కృష్ణుడుగా పాత్రలు వేశారు. అంజయ్య యాదవ్ గారి మాజీ ఎమ్మెల్యే గారి సహచర్యంలో చాలా గొప్పగా ప్రదర్శన చేసినటువంటి వ్యక్తి ఈరోజు మన మధ్యన ఉండడం చాలా సంతోషం. అలాగే యాదగిరాచారి గారు, పురుషోత్తమాచారి గారు ఎక్కడున్నా వేదికను అలంకరించవలసిందిగా మనవి. అలాగే సుధాకర్ రెడ్డి సారు, యాదయ్య గారు, శ్యామ్ సుందర్ రెడ్డి గారు అందరూ వేదికపై ఉండడం చాలా ఆనందం, సంతోషం. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయము, ఈ యొక్క మాస్టర్ గారి గురించి చెప్పిన వెంబడే మన బైర్కాన్పల్లి వాస్తవ్యులు రంగస్థల కళాకారులు శ్రీ యాదగిరాచారి గారు మాస్టర్ గారికి వెయ్యి రూపాయలు నాకు ఫోన్పే ద్వారా పంపారు. వారికి తెల్లవారుజామున బ్యాంక్ వెళ్ళి డ్రా చేసి ఇస్తానని సభాముఖం ప్రకటిస్తూ, అలాగే ఎంపీటీసీ పెద్దలు కళా పోషకులు శ్రీ సుధాకర్ రెడ్డి గారు కూడా మాస్టర్ గారిని మరి ప్రోత్సహిస్తూ ఐదు వందల రూపాయలు ఇచ్చారు. స్వీకరించవలసిందిగా మనవి. అందరు వచ్చినట్టేనా? ఒక ఫోటో దిగండి ద్రోణాచార్య అంతా. ఆ అసలైన సిసలైన భీముడు చాలా బ్రహ్మాండంగా నటన చేశారంటే మిగతా వాళ్ళు చేయలేదని కాదు నా భావము. కాకపోతే ఎంత శ్రమ కోర్చి అయినా కూడా అలసట అనేది లేకుండా రాత్రి రెండు గంటలకు ఫోన్ చేస్తే కూడా ఆయన రిహార్సల్ చేయిస్తున్నాడు కళాకారులను. అది టీమ్ స్పిరిట్ అంటారు దాన్ని. నేను అదే విషయాన్ని మొదటగానే చెప్పాను. ఈ టీమ్ స్పిరిట్కు కారకులు ఎవరయ్యా అంటే ఎంపీటీసీ గారు, సర్పంచ్ గారు, ఇతర పెద్దలు, శంకర్రెడ్డి గారు, యాదయ్య గారు, వీళ్ళందరి సహకారం ఉన్నందువల్లనే. ఇంకొక ప్రత్యేకత ఏముంది ఇక్కడంటే, సభా కార్యక్రమంలో చాలామంది పాలు పంచుకుంటారు మా కార్యక్రమాల్లో. కానీ ఆ సభా కార్యక్రమం అయిన తర్వాత వాళ్ళు ఏదో కారణం చెప్పి రాత్రి పది గంటలకే నిష్క్రమించే అవకాశం ఉంటుంది. కానీ ఇక్కడ భిన్నంగా సర్పంచ్ గారు, సుధాకర్ రెడ్డి గారు అందరూ కూడా ఇక్కడ ఒక టీం, ఈ కళాకారుల టీం ఎట్లా ఉందో వాళ్ళందరూ కూడా ఒక టీముగా మా కళాకారులు చేసే ఆ యొక్క నైపుణ్యత కలిగినటువంటి యాక్షన్ ఎలా ఉంది, డైలాగ్ ఎలా ఉంది, పద్యం ఎట్లా వాడుతున్నాడో చూద్దాము, ఇంత కష్టపడ్డారనే ఉద్దేశంతో వారు ఆగడము, అడుగడుగున వారిని ప్రోత్సహించడము, ప్రతి సన్నివేశంలో వాళ్ళు పాల్పంచుకొని కళాకారులను ప్రోత్సహిస్తున్నటువంటి తీరు అభినందనీయము, గర్వకారణము, తెలుగు జాతి గర్వకారణము. ఈ కళను ఇదే విధంగా చంద్రదాన కళాకారులకు మీరు సహకారం అందిస్తారని నేను మరొకసారి ఒక తోటి కళాకారుడిగా మీ అందరికీ నేను మరొకసారి మనసా వాచా కర్మణ నమస్కరిస్తూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. నమస్కారం. వెంబడే కౌరవ సభ, అందులో మళ్ళీ అయిపోయింది సార్ భీమునికి సన్మానం అయిపోయింది.